నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం కాశీపురంలో పరువు హత్య కలకలం రేపింది. గ్రామానికి చెందిన డెక్కా నవీన్ ప్రేమ వ్యవహారంపై పథకం ప్రకారం పొరుగు రాష్ట్రం తమిళనాడుకు తీసుకెళ్లి హత్య చేసి ఘటన స్థానికంగా ఉద్రిక్తత రేపింది. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని మృతుడి కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
అనకాపల్లి జిల్లాలో పరువు హత్య కలకలం. కాశీపురం యువకుడు అరుణాచలంలో హత్య. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు డిమాండ్. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం కాశీపురంలో పరువు హత్య కలకలం రేపింది. గ్రామానికి చెందిన డెక్కా నవీన్ 23 సంవత్సరాలు ప్రేమ వ్యవహారంపై పథకం ప్రకారంగా పొరుగు రాష్ట్రం తమిళనాడుకు తీసుకెళ్లి హత్య చేసిన ఘటన స్థానికంగా ఉద్రిక్తత రేపింది. మృతుడు నవీన్ నేషనల్ అథ్లెటిక్స్ క్రీడాకారుడు. ప్రస్తుతం అచ్యుతాపురం సమీపంలోని ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. మంగళవారం తన స్నేహితుడికి తిరుమలలై వెళ్తున్నట్టు ఫోన్ చేసి తెలిపాడు. బుధవారం ఉదయం వరకు ఫోన్లో మాట్లాడినప్పటికీ రాత్రి 9:30 తర్వాత అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. గురువారం ఉదయం అమ్మాయి ఫోన్ నుండి ఓ యువకుడు కాల్ చేసి నవీన్ చనిపోయాడని కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. శనివారం ఉదయం మృతదేహాన్ని అంబులెన్స్లో గ్రామానికి తీసుకొచ్చి అంత్యక్రియలు నిర్వహించారు. ఆనందపురం నుండి యువకులు ర్యాలీగా బాడీని గ్రామానికి తీసుకొచ్చారు. వెంకటాపురం మాజీ సర్పంచ్ కుమార్తె రూప, ఆమె తల్లి చిన్ని చెన్నైకు పిలిచి హత్యకు పాల్పడ్డారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఇద్దరూ అరుణాచలంలోని పోలీసుల అదుపులో ఉన్నారని సమాచారం. తన కొడుకును ప్రేమిస్తున్నాడని హత్య చేయడం అమానుషమని తల్లిదండ్రులు రాంబాబు, విజయ కన్నీటి పర్యంతంగా ఆవేదన వ్యక్తం చేశారు. నిందితులను కఠిన శిక్ష విధించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
తండ్రి, నా కూతుర్ని ఇలా చేస్తాడని ఒక మాట మాకు చెప్తే నేను మందలించుకుందును. అంత దూరం తీసుకెళ్ళి ముమ్మాటికి వాళ్ళే చంపేశారండి.
మీకు ఎవరు ఫోన్ చేశారు ఫస్ట్?
అక్కడ అబ్బాయి ఎవరో చేశారండి. ఆ అబ్బాయి ఫోన్ చేసి మేడ మించి పడిపోయాడు అన్నాడండి.
ఎవరి సెల్ నుంచి చేశారు? మీ సెల్ నుంచి, వాళ్ళ సెల్ నుంచి వచ్చిందా, మీ అబ్బాయి సెల్ నుంచి వచ్చిందా?
అమ్మాయి సెల్ నుంచి.
అమ్మాయి సెల్ నుంచి వచ్చింది. అమ్మాయి సెల్ నుంచి ఫోన్ చేసి చెప్పారు ఏమని?
ఇలాగని మేడ నుంచి పడిపోయాడని చెప్పారు.
మీరు ఎవరన్నా అడిగారా మీరు?
మేము ఇంక అడగడానికి మేము ఇంకేమి మాకు అడగడానికి ఇంకేమి.
అమ్మాయి సెల్ నుంచి వచ్చింది మీ ఫోన్.
అమ్మాయి సెల్ నుంచి.
అడుగుదాం కానీ.